హాయ్ అండి, welcome to our channel Jyothakka muchatllu. ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఎల్లమ్మ టెంపుల్లో గడప ఎక్కిస్తున్నారనమాట, కడుతున్నారు. అక్కడ గడప ఎక్కే ముందు పూజా విధానం అండి, చూస్తూ ఉండండి.
కర్మణి అద్య ప్రత్యేకం అస్మిన్ దేవాలయ దేహలి స్థాపన సమేత అస్మిన్ దేవాలయ నిర్మాణ శీఘ్రమేవ ఫల ప్రాప్తి అర్థం సంకల్పిత వాచన సమేత వరుణ హోమ సమేత లక్ష్మీ గణపతి నవగ్రహ సమేత రేణుకా ఎల్లమ్మ దేవి మూలమంత్ర భవన సమేత నవగ్రహ ఆరాధన కర్మణి లక్ష్మీ గణపతి హోమ సమేత కలశ గౌరీ గణపతి బ్రాహ్మణ సహాయేన అహం కర్మ కరిష్యే.
ఆదౌ నితవిఘ్నేన పరిసమాప్త్యర్థం కలశార్చనం కృత్వా కలశం గంధపత్రపుష్పాక్షతైరభ్యర్చ్య కలశారాధనే వినియోగः. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రः సమాశ్రితా
మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాः
సగవే సప్తద్వీపా వసుంధరా
సామవేదోగతరవణాः
సహితాः సగవే కలశాంబు సమాశ్రితా
కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య
దేవీం ఆత్మానంద సంప్రోక్ష్య వసిష్ఠం పరిహరేత్ పవిత్రः పవిత్రో వాసగభావస్థాంగతో వివా
యస్మరేత్ పుండరీకా జగదిదం నాథ వైలయమేశ్వరే భూమిరాపనులానిలానుభా
జగదిదం ద్వయప్రత్యేతే ఆత్మదాని స్వాహ.
త్వం గుణత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం శక్తిత్రయాత్మకः
దేహత్రయాతీతः జగత్కారణమచ్యుతో
వద్దనుకున్నప్పుడు ఈరోజు నొక్కేసి
యోగి యోగినా
వరో భవక్త్రమక్షరం
పాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మన పంచనాశ భీషణం ధనంజయాదిభూషణం కపోలదానవాగణం
విశ్వబాలిని మాతా మహారాజ్ఞికి జయ దుర్గే ఆహార దుర్గే శివ శివ దుర్గే సత్యా సింధు కామా అనండి. మమ కుటుంబేన సంపూర్ణ శివానుగ్రహ శివ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పార్వతి పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సద్యోజాత విధానేన పరమేశ్వర భవనం అహం కర్మ కరిష్యే.
రేణుకా ఎల్లమ్మ దేవి అంటే ఎవరు? సాక్షాత్ దుర్గా స్వరూపిగా వచ్చినదే ఈ అమ్మవారు. మనకు ఎంతమంది అమ్మవార్లు దేవతా స్వరూపము ఉన్నారో వాళ్ళందరూ కూడా దుర్గా స్వరూపమే. అన్నపూర్ణాదేవి కానీ, లక్ష్మి కానీ, సరస్వతి కానీ, కట్టమైసమ్మ కానీ, పోచమ్మ కానీ, రేణుకా ఎల్లమ్మ దేవి కానీ, ఊరి మధ్యలో బొడ్రాయి అంటాం, అవును కదా? ఎన్ని అమ్మవారి స్వరూపాలు అయితే ఉన్నాయో అన్ని స్వరూపాలు కూడా దుర్గాదేవి ద్వారానే వచ్చింది. అయితే కలియుగంలో ఏ భగవంతుని పూజిస్తే వెంటనే ఫలితం వస్తుందో అని శాస్త్రం కూడా చెప్తారు. మమ త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం.
స్వాహా.
వాణీ సమేత బ్రహ్మణే స్వాహా. ఓం అసుదాంగ భైరవాయ స్వాహా. ఓం రుద్రభైరవాయ స్వాహా. ఓం చండభైరవాయ స్వాహా. ఓం అగ్నిగోరస్సుజోహవే భౌమయవర్చో బలమో యుధత్తా స్వాహా. వరుణాయ ఇదం నమః. ఏకం ద్వే త్రీ త్రాంగాది సంబంధిత దేవతాయ భోల వరుణ భగవానికి, ఉత్తరదశ్చండీశ్వర భగవానికి జై. అనేనా సంకల్పిత విధానేన వరుణ సంబంధిత చండీశ్వర సంబంధిత మండపస్థిత దేవతా హోమేన.
ద్వాదశ
అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకొని, అమ్మా దేవి, నీ అనుమతితోని నీ అనుగ్రహంతోని మీ గుడి నిర్మాణము చేస్తున్నాము. ఇప్పటి నుండి ప్రారంభము చేసి గుడి నిర్మాణం అయ్యేంత వరకు ఎంత డబ్బు అవసరం వచ్చినా, ఏ ధాన్యం అవసరం వచ్చినా, ఏ వస్తువు అవసరం వచ్చినా సరే ఏదో రూపంలో మా చేతికు చేర్చి ఈ గుడి యొక్క నిర్మాణము త్వరగా పూర్తి అయ్యి మా గ్రామంలో వారందరికీ కూడా అన్ని ఒక సంకల్పము చేసుకున్నప్పుడు గనక ఆ పనిలో ఎలాంటి తప్పైనా జరిగి ఉంటే ఆ సమయానికి గురువుని అడగాలి. ఆ గురువు యొక్క కలిగిస్తుంది. ఉదాహరణకి మహాశివరాత్రి ఉంది. మహాశివరాత్రి నాడు అందరూ ఉపవాసం చేస్తారు. చేస్తారా చేయరా? చేస్తారు. కానీ మీకు సంబంధించిన గురువు గనక ఆ రోజు అన్నము తినమంటే తినాలి. తింటేనే పుణ్యము, తినకుంటే పాపము. ఎందుకోసమంటే గురువు అన్నం తినమన్నాడు. గురువు మాట శిష్యుడు ఎప్పుడు వినాలి. గురువు మాట ఎవరైతే వింటారో వాళ్ళకు సాక్షాత్ శివానుగ్రహము కలుగుతుంది. మొట్టమొదటి గురువు తండ్రి గురువు. ఆ తర్వాత మనకు ఎవరైతే మంచి చెప్తారో, ఎవరైతే మంచి మాటలు చెప్తారో, ఎవరైతే మంచి దారిలో తీసుకెళ్తారో వాళ్ళే మన గురువు. వీళ్ళందరికీ పెద్ద గురువు ఎవరయ్యా?
చూసారు కదండి, పూజా విధానం అయితే చాలా బాగుంది. ఇదేంటంటే తలా ఒకటి పట్టుకుంది, పువ్వులు, కొబ్బరికాయ.
కొబ్బరికాయ, గుమ్మడికాయ, నవధాన్యాలు అవన్నీ పట్టుకొని కలుషంలో నీళ్లు చల్లుకుంటూ గుడి చుట్టూ తిరగమన్నారు అనమాట. గుడి ఎక్కడి వరకు అయితే టెంపుల్ ప్లేస్ ఉంటుందో అక్కడ వరకు తిరిగేసి రమ్మన్నారు అనమాట. రౌండ్ వేసుకుని ఒక 5 రౌండ్స్. అయితే వీళ్ళందరూ అట్లా రెడీగా ఉన్నారనమాట.
పంటలు సమృద్ధిగా కలగడం కోసము అమ్మవారికి సంబంధించిన కడప కింద నవధాన్యాలు వేయడం జరుగుతుంది. వింటురా కనుక అందరూ కూడా ఒకసారి అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకోండి. యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రయగంభురా మందామి బభ్రోణా మహాగోషతం ధామాని సప్త చ అథ దేహల్యాం లక్ష్మీ స్థాపనాంగత్వేన నవధాన్యాని నిక్షిప్య అథ హిరణ్యం నిధాయ సర్వేషాం జనానాం సంపూర్ణ లక్ష్మీకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం దేహలి స్థాపన సమీపే లక్ష్మీ స్థాపనం అహం కర్మ కరిష్యే. గ్రామంలో వారందరికీ కూడా సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షము కలిగి ఇప్పటి నుండి ప్రారంభము చేసి గుడి నిర్మాణం అయిన తర్వాత, ప్రతిష్టాపన అయిన తర్వాత, ఆ తర్వాత కూడా మీ దగ్గర డబ్బులు మిగిలాలి. అవును కదా? ప్రతిష్టాపన చేయగానే అందరి దగ్గర డబ్బులు అయిపోతాయి. ఇంకేమన్నా ఏమంటే డబ్బులు లేవో డబ్బులు లేవంటారు. అలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడ ఎప్పటికీ జాతర జరుగుతుండాలి, ఎప్పటికీ కార్యక్రమాలు జరుగుతుండాలి. ఈ స్థలంలో, ఈ గ్రామంలో వారందరి దగ్గర కూడా సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షము కలగడము కోసము ఇక్కడ అమ్మవారికి సంబంధించిన లక్ష్మి వేయడం జరుగుతున్నది. మహాలక్ష్మీ మాతకి, జగదంబ విశ్వబాలిని మాతా మహారాజ్ఞికి, ఓం సహిరత్నాన దాసు విశ్వబాలిని మాతా మహారాజ్ఞికి జయ. దుర్గే హర దుర్గే శివ శివ దుర్గే సంతు యజమానస్య కామా. అనేన సర్వ ఉపచార పూజార్థం గంధాక్షత పత్రపుష్పాక్షతాన్ సమర్పయ. కొట్టేయండి, మీరు కొట్టేసి.
అందరూ కూడా నాతో పాటు భజన చెప్పండి.
వస్తుంది వస్తుంది పాడు వస్తుంది.
ఓం హర హర శంభో గిరిజాబందో హర హర శం. నేనేం చెప్తే మీకు అది చెప్పాలి. హర హర శంభో గిరిజాబందో శివ శివ శంకర భూతపతే హర హర శంభో గిరిజాబందో హర హర శంభో గిరిజాబందో శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర.
అయితే గడప ఎక్కించిన తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత గడప దగ్గర నవధాన్యాలు అవన్నీ వేసి కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ అవన్నీ కొట్టి కూడా ఇక్కడ గడప కడగమన్నారండి. అందరూ ఆడబిడ్డలు కడగాలి అని అంటే ముందు అమ్మమ్మ తాతయ్య వాళ్ళ చెల్లె కడిగింది, అది షార్ట్ వీడియోలో వచ్చింది, దీంట్లో రాలేదన్నమాట. తర్వాత మేనత్త, తర్వాత ఇంకో చిన్న తాత కూతురు అండి తను కడిగిన తర్వాత నేను కడిగాను అనమాట. మళ్ళీ ఈ టెంపుల్కి అయితే వాస్తు చూడడం మా బొమ్మర్ది అండి రాజు, తనకి అప్పచెప్పారనమాట. వాడైతే ఎంత నిద్ర లేకుండా రాత్రి పవళ్ళు నిద్ర లేకుండా ఈ గుడి గురించి అయితే చాలా కష్టపడుతున్నాడండి. ఎందుకనంటే వాస్తు కరెక్ట్గా ఉండాలి, అక్కడ అమ్మవారు నిజంగా ఉండాలి అన్నట్టుగా అలా చేస్తున్నాడు అనమాట. వాస్తుతో చేస్తే, వాస్తు ప్రకారం చేస్తే కరెక్ట్గా అమ్మవారికి శక్తి ఉంటుంది అని చెప్తున్నాడు వాడైతే. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే అష్టభుజి ఆకారంలో టెంపుల్ కట్టిస్తున్నాడు, అది కూడా రాతి గోడతో అండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే అమ్మవారి నుదుటిపైన సూర్యకిరణాలు బయట నుండి లోపలికి నుదుటిపైన లేదా పాదాలపైన పడేట్లాగా ప్రయత్నం చేస్తున్నాడండి. ఒక ఇంచు అటు ఇటు కాకుండా అలా వాస్తు చూసుకుంటూ అక్కడ గుడి దగ్గరుండి అన్నీ ఎప్పుడంటే అప్పుడు రావాలి, వచ్చి చూసిపోవాలి, అలా చేస్తున్నాడు అనమాట. చాలా బాగా కడుతున్నాడండి. ఓకేనండి, బాయ్.